జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలో నాగార్జున డైరీ పార్లర్ని company chairman Pulluri Prabhakar Rao, CEO Krishna Prasad, sales manager Shivakumar, గ్రామ సర్పంచ్ లక్ష్మీతో కలిసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు మాట్లాడుతూ, 2006లో ప్రారంభించిన నాగార్జున డైరీ వినియోగదారులకు నాణ్యత ప్రమాణాలతో కూడిన ఉత్పత్తులను అందించడమే ధ్యేయమని, పాడి రైతులకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. నాగార్జున పాలు, పెరుగు, పన్నీరు, అలాగే ఈ మధ్యకాలంలో ప్రారంభించిన నాగార్జున రైస్, ఆర్ఎన్ఆర్ జయశ్రీరామ్ రైస్ను వినియోగదారులు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కంపెనీ సేల్స్ మేనేజర్ వెనిశెట్టి శివకుమార్, గ్రామ ప్రజలు మరియు కంపెనీ ఏఎస్ఎం వెంకటేష్, విజయ్, రాకేష్, పార్లర్ నిర్వాహకులు సిద్ధార్థ, సురేష్, కంకణాల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నాగార్జున మిల్క్ ప్రొడక్ట్ డైరీ ఇవాళ పార్లర్ ఓపెనింగ్ వచ్చేసినటువంటి ప్రజెంట్ సర్పంచ్ గారు మరియు అలాగే మా ప్రసాద్ సిఇఓ గారు, అట్లే మా రూట్ మేనేజర్ శివకుమార్ గారు మరియు పార్లర్ సభ్యుడు, గ్రామ ప్రజలు, పెద్దలందరూ, ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా మరందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవానికి నాగార్జున డైరీ 2006లో స్థాపించడం జరిగినది. అంచెలంచెలుగా మన తెలంగాణ రాష్ట్రం లోపల ప్రతి దగ్గరలో రైతాంగం నుంచి స్వచ్ఛమైనటువంటి పాలను సేకరణ చేసి మన నాగార్జున డైరీలో ప్యాశ్చరైజర్ అండ్ హోమోజనైజర్ చేయించి ప్రతి గ్రామంలో ఈ విధంగా పార్లాలు పెంచుకుంటూ ఇవాళ అంచెలంచెలుగా మనం ఒక 60,000 లీటర్ల పాల సేకరణ ప్రతిరోజు నిత్యం కస్టమర్లకి అందిస్తున్నటువంటి సందర్భంగా ఈరోజు కూడా చిట్యాల మండలంలో ఇప్పటికీ రెండు పార్లర్లు ఓపెనింగ్ చేసినాం. ఈరోజు మూడో పార్లర్ ఇది. మనం చేసేటువంటి క్వాలిటీ ఒక ఆరోగ్యంగా లేనటువంటి వాళ్ళకి, పిల్లలకి కానీ ఆరోగ్యవంతంగా ఉండాలని మంచి పాలను తీసుకొని మనము రైతాంగం నుంచి వెళ్ళి కస్టమర్లకు అందించడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రతి సంవత్సరం ఒక 8 నుంచి 10 పార్లర్లు మనం ఓపెనింగ్ చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఇవాళ వాస్తవానికి మంచి శుభసూచకం. సర్పంచ్ గారి ఆధ్వర్యంలో వారు ప్రజెంట్గా మొన్ననే గెలిచినటువంటి సందర్భంగా వారిని కూడా పిలవడం జరిగింది. వారి అనుకున్నట్టు ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్లందరికీ కూడా మా పాల గురించి, నాణ్యం ఉన్నటువంటి పాల గురించి చెప్పి, కస్టమర్లందరూ కూడా చెప్పి దీన్ని బాగా అభివృద్ధికి తోడ్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.